నమస్తే. స్పిరిచువల్, మోటివేషన్, ఎడ్యుకేషనల్ వీటికి సంబంధించి ఇంటర్వ్యూస్ ఇవ్వదలుచుకున్న వాళ్ళు కింద నంబర్కి కాంటాక్ట్ చేయండి.
సూర్యోస్మి, నేను మీ vikramaditya. ఆరోగ్యమే మహాభాగ్యం, ఆరోగ్యం భాస్కరాధీనం. ఆదివారం మద్యం మాంసం మైదునం వద్దు, ఆరోగ్యం ఐశ్వర్యం వద్దు. మీరు ఆచరించండి, పది మందిని ఆచరింపచేయండి. ఆచరించండి, ఆరోగ్యవంతులుగా ఉండండి. ఆచరించండి, ఐశ్వర్యవంతులు కండి. ఆచరించండి, ఆనందంగా జీవించండి. సూర్యోస్మి.
నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, సూర్య ఉపాసకులు, sun spiritual society founder Vikramaditya garu ఉన్నారు. మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
సూర్యోస్మి తల్లి.
సార్, వెజిటబుల్ థెరపీ లో భాగంగా ఎన్నో సమస్యల నుంచి ఎలా మనం వెజిటబుల్స్ ని వినియోగించుకుని వాటి నుంచి ఎలా బయటపడాలనే చాలా వీడియోస్ లో మనం మాట్లాడుకోవడం జరిగింది. ఎంతో మంది లబ్ధిని పొందటం వితౌట్ ఎనీ సైడ్ ఎఫెక్ట్స్, చాలా న్యాచురల్ వేలో వాటి నుంచి ఆ సమస్యల నుంచి క్రమేపీ బయటపడటం అనేది అబ్జర్వ్ చేయటం, మరీ ముఖ్యంగా షుగర్ సమస్య చాలా సింపుల్ గా దాని నుంచి బయటపడటం అనేది జరిగింది. దానికి నిజంగా ఆ మీ నుంచి ఆ గురువుకి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
నిజంగా నేను నిన్నే దీని మీద ఒక వీడియో చేయాలి, ఆవిడ వాయిస్ పంపించింది షుగర్కి సంబంధించి వాళ్ళ జీవితంలో జరిగిన.
ఆహా, షుగర్కి సంబంధించా? What a కోఇన్సిడెన్స్.
గురుగారికి నమస్కారం అండి. మాది పశ్చిమ గోదావరి జిల్లా, తూర్పుగోదావరి జిల్లా చేశారు. తాడేపల్లిగూడెం దగ్గర నల్లజర్ల మండలం తెలికిచర్ల గ్రామం సార్. నేను మూడు నెలలుగా మీ వెజిటేబుల్ థెరపిస్ట్గా మీరు నాకు పరిచయం అయ్యి దాన్ని మా నా భర్తకి షుగర్ ఉంది సార్. కరోనా వ్యాక్సిన్ రెండోసారి వ్యాక్సిన్ వేసినప్పటి నుంచి ఫైవ్ హండ్రెడ్ అలా ఉంటుంది షుగర్. థౌజండ్ పవర్ ట్యాబ్లెట్ వాడితేనే కానీ కంట్రోల్ రావట్లేదు. అలాగలాగా వన్ ఇయర్గా కొంచెం త్రీ హండ్రెడ్ టూ ఫిఫ్టీ అలా ఉంటుంది థౌజండ్ పవర్ వేస్తూ ఉంటే. మూడు నెలల నుంచి మీరు చెప్పినట్లుగా డైట్ ఫాలో అవుతూ కుకింగ్ ఫుడ్ మధ్యాహ్నం తీసుకుని, ఉదయం సాయంత్రం రా ఫుడ్ తీసుకుని జ్యూస్ తాగుతూ, ఈవినింగ్ అయితే ఇంకా ఓన్లీ జ్యూసే. సేమ్ మీరు చెప్పిన విధంగా పాటిస్తూ మీరు చెప్పిన ఎక్సర్సైజ్ చేయిస్తూ చేస్తామంటే ఇప్పుడు మూడు నెలలు అయింది. మన పదో తారీఖు మూడు నెలలు పూర్తయింది. షుగర్ నార్మల్కి వచ్చింది. ట్యాబ్లెట్ లేకుండా ఇప్పుడు మార్నింగ్ పరగడుపున వేస్తే తొంభై ఆరు, తిన్న తర్వాత నూట ఇరవై ఒకటి అలా ఉంది సార్ నేను రిపోర్టు. చాలా చాలా సంతోషం సార్. మీకు నిజంగా జీవితాంతం రుణపడి ఉంటాను సార్. కానీ ఇలా ఎంతో మంది ఎంతో మంది ఉన్నారు. నేను నాకు వీలైనంత వరకు మా చుట్టుపక్కల కనుక తెలిసిన వాళ్ళకి నేను చాలా వరకు చెప్తున్నాను. కొంతమంది చేస్తున్నారు, చేసి మంచి మంచి రిజల్ట్స్ చెప్తున్నారు. అలాగే నా భర్త కూడా ఈ షుగర్ మందులు వాడుతూ ఉండగానే మూతి బాగా వాసిపోవడం, ఫేస్ అంతా లేదంటే బాడీ అంతా కూడా దద్దుర్లు వచ్చేయడం, దురద వచ్చేయడం, అలా ఎలర్జీ పదిహేను రోజులకు రెండు మూడు సార్లు వచ్చినట్టు వచ్చేసింది సార్.
Side effect.
అది కూడా దొండకాయ జ్యూస్, ఆ బీరకాయలోనే దొండకాయ వేసి ఎనర్జీ కోసం మళ్ళీ మీరు చెప్పినట్లుగా వెయ్యి ఏనుగులు బాగున్నారని గుమ్మడికాయ ముక్కేసి అలాగా నిమ్మకాయ వేసి జ్యూస్ మజ్జిగ చేసి ఇస్తా ఉన్నాను. శ్రద్ధగా మీరు ఎలా చెప్పారో అలా చేయించుతా ఉంటే అన్ని కంట్రోల్కి వచ్చిన నీరసం అన్నది లేదు, చాలా యాక్టివ్గా ఉన్నారు. ఆ ఎలర్జీ కూడా ఎన్ని మందులు ఆయుర్వేదిక్ కాదు, హోమియోపతి కాదు, ఇంగ్లీష్ కాదు, అన్ని మందులు వాడారు. వాడుతా ఉన్నా కూడా తగ్గింది. ఒక వారం రోజులు దొండకాయ అందులో కలిపి దొండకాయ జ్యూస్ చేసి ఇచ్చేసరికి తగ్గింది. అలాగలా మొత్తం తగ్గిపోచ్చేసింది. షుగర్ కూడా నార్మల్ అయిపోయింది. నిజంగా చాలా చాలా సంతోషంగా ఉంది. మీకు నేను చాలా రుణపడి ఉంటాను సార్ నిజంగా.
అమేజింగ్. నిజంగా ఎంత ఆనందంగా అనిపిస్తుందో అంటే కష్టం తీరింది మన మీరు చెప్పిన దాని ద్వారా అని అంటే చాలా చాలా సంతోషం అనిపిస్తుంది. ఈ సైన్స్ టెంపర్మెంట్ పెరిగిపోయి అన్నిటికీ ప్రూఫ్ కావాలి, ప్రూఫ్ లేకపోతే మేము నమ్మము అని అంటే, మరి సైన్స్ ఇప్పుడు డాక్టర్స్ కూడా, డాక్టర్స్ని కించపరచడం నా ఉద్దేశం కాదు, వాళ్ళు కూడా హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ ఇస్తారా? ఏదైనా ఆపరేషన్ థియేటర్కి వెళ్తే మాది గ్యారంటీ కాదు అని సైన్లు చేయించుకుంటారు. ఇప్పుడు ఇది ఇప్పుడు వ్యాక్సిన్, కరోనా వ్యాక్సిన్ ఇంత హడావుడి హడావుడిగా చేశారు చేశారు చాలా కష్టపడి, బట్ then ఎన్ని సైడ్ ఎఫెక్ట్స్ ఉన్నాయి. సో అసలు ఈ టెంపర్మెంట్ పెరిగిపోయి ఏదైనా చెప్తే దాన్ని కాంట్రడిక్ట్ చేస్తూ హింసిస్తూ జనాలు తగ్గి హ్యాపీగా ఉన్నారు, వదిలేయండి దయచేసి.
లక్షల మంది అమ్మా, లక్షల మంది. ఇది అవగాహన రాహిత్యం. ఎవడైతే అంటే ఏదైనా సరే హిందూ హిందూ ధర్మశాస్త్రంలో, హిందూ ధర్మంలో నీకు ప్రతి దానికి వేదం ప్రమాణం, వేదాన్ని ప్రమాణం చేసుకుని మాట్లాడతారు హిందువులందరూ కూడా. హిందూ సంప్రదాయంలో ఉన్నవన్నీ కూడా ఆయుర్వేదం, హోమియోపతి పితామహుడు మీకు ఇక్కడది కాదు, ఇండియాలో కాదు, కానీ ఆయన పేరు హనుమన్. ఆయన అంటే ఎందులోంచి వచ్చింది ఒక మొక్క, దానికి ఉన్నటువంటి శాస్త్రీయతను తీసుకుని దాన్ని ఆయన విధానంలో ఒక మెడిసిన్గా తయారు చేశారు. యునాని, ఇవన్నీ కూడా ప్రకృతి సహజం, ఎలాంటి మార్పులు చేయకుండా. ఇక్కడ ఇంగ్లీష్ వైద్యం అనేది, మెడిసిన్ అనేది తాత్కాలిక ఉపశమనం, ఎమర్జెన్సీ మాత్రమే,
మనకి శాశ్వతంగా పరిష్కరిస్తుందా అంటే ప్రశ్నార్థకం.
ప్రశ్నార్థకం దేనికైనా సరే. అంటే వాళ్ళు కూడా, నేను చాలామంది డాక్టర్లతో ట్రావెల్ చేశాను, వాళ్ళు ఎవరూ కూడా ద్వేషులు కాదు. ఆయుర్వేద అంటే ఒక కొన్ని వందల సంవత్సరాల క్రితం ఉందా వెస్ట్రన్ మెడిసిన్?
వందేళ్లలో వందేళ్ళు కూడా అవట్లా వచ్చి,
మరి ఇంతకు ముందు దేని మీద ఆధారపడి మనిషి బ్రతికాడు?
కానీ ప్రతిదానికి పేపర్ మీద ఉండాలి. వాళ్ళు అనేది ఏంటంటే ప్రతి దానికి పేపర్ మీద ఉండాలి.
రీసెంట్గానమ్మా ఒక నెల రోజుల క్రితం ఒక సమస్య C A one twenty five more than five thousand three hundred range. ఒక టెన్ డేస్ ఒక మెడిసిన్ వాడిన తర్వాత మళ్ళీ టెస్ట్కి వెళ్తే two thousand three hundred, three thousand drop అయింది C A one twenty five test. మళ్ళీ ఒక త్రీ డేస్ చేసిన తర్వాత త్రీ హండ్రెడ్ డ్రాప్ అయి నైన్టీన్ హండ్రెడ్ చేంజ్ వచ్చింది. అది బయాప్ ఫైబ్రాయిడ్ బయాప్సీకి వెళితే బయాప్సీలో నార్మల్, ఏం లేదు.
ఫైబ్రాయిడ్స్కి సంబంధించి బా అదేమిటి
పెట్ స్కాన్లో ట్రిగర్ అయింది, not నాడ్జిల్స్ కనిపించినాయి.
బయాప్సీలో మాత్రం లేదు. అయితే ఆ సమస్య లేనప్పుడు ఆ మందులు వాడితే ఇంకేమైనా ప్రాబ్లం ఉంటుందా మరి? ఆ సమస్య లేదు, మీరు మందులు ఏమైనా వాడారా దానికి సంబంధించి?
మెడిసిన్ ఫుడ్ అమ్మా, ఫుడ్ ఆహార విషయాల్లో మార్పులు చేయడం వల్ల, అంటే నేను ఇక్కడ ఆహారాన్ని ఔషధంగా మార్చాను.
ఫుడ్
మనం దీనికి చేసిన ప్రయోగం బీరకాయ, కొన్ని కొన్ని మనం కాంబినేషన్
ఓ టెన్ డేస్ లోనే ఆ మార్పు వచ్చింది అని చెప్తున్నారా? ఓకే,
ఓకే, అంటే అక్కడ మీకు కావాల్సింది మెడికల్ ఎవిడెన్స్ కదా.
correct.
Medical ఎవిడెన్స్లో నా దగ్గర ఆ రిపోర్ట్స్ ఉన్నాయి. ఫస్ట్ సిక్స్టీన్త్ ఒక డేట్లో మనం చేయించినప్పుడు అదంతా వచ్చింది. మళ్ళీ టెన్ డేస్ తర్వాత test అసలు లేదు, దాంట్లో మెడిసినే లేదు.
Without any allopathy medicines ఏమీ వాడకుండా. సో మీకు కావాల్సిన పేపర్ మీద ఉన్నటువంటి ఉంది,
నేను ఇప్పుడు అదే ఒక ఒక యూనివర్సిటీతో టైఅప్ అయ్యి ఇప్పుడు ఈ ఎవిడెన్స్ నీకు కావాల్సింది మెడికల్ ఎవిడెన్స్ కావాలి కదా అంటే నన్ను ఎవరిని నమ్మించాల్సిన అవసరం లేదు.
అవసరం లేదు.
డయాబెటీస్ ఆవిడ వాడింది, ఇప్పుడు ఆ వాళ్ళ టెస్ట్లో తెలుస్తుంది, ఇంతకు ముందు ఐదు వందలు ఉంది, ఆ మెడిసిన్ వాడితే విత్ వితౌట్ మెడిసిన్ నార్మల్కి వచ్చింది. అది టెస్టే కదా చెప్పింది. నువ్వు ఏం తీసుకున్నావంటే నువ్వు బీరకాయ జ్యూస్ హ్యాపీగా పనిచేసింది.
బీరకాయ జ్యూసే.
క్రియాటిన్, నువ్వు వంకాయ జ్యూస్ తీసుకోవడం ద్వారా క్రియాటిన్ నార్మల్ అయింది. మెడికల్ ఎవిడెన్సెస్ నీకు అందులో ఏది పనిచేసింది? కిడ్నీ బాగా పనిచేయడానికి కావాల్సింది పొటాషియం. హై పొటాషియం ఇస్తే కిడ్నీలు డ్యామేజ్ అయినాయి, ఆగింది, పొటాషియం ఫుడ్ ఆపేశారు, దొండకాయలు జ్యూస్ వంకాయ జ్యూస్ తాగారు, మళ్ళీ క్రియాటిన్ టెస్ట్ చేస్తే నార్మల్ వచ్చింది. ఎందుకు వచ్చింది, ఎలా వచ్చింది అంటే అది ఆహారం ఔషధం అయ్యి నీ శరీరంలో ఉన్నటువంటి అవకతవకలు మార్చింది. నీకు ఇప్పుడు మెడికల్ ఎవిడెన్సెస్ ఏమి ఇస్తారు నీకు? ఇప్పుడు కిడ్నీలో స్టోన్స్ ఉన్నాయి, సిస్టో స్టోన్ ట్యాబ్లెట్ వాడతారు ట్యాబ్లెట్ వాడతారు. అందులో వాడే ఇంగ్రీడియంట్స్
ఎక్స్ట్రాక్ట్స్ కదా,
మీకు మొక్కల్లో
ఎక్స్ట్రాక్ట్స్
గోక్షోర ఇలా కొన్ని ఉన్నాయి, అవన్నీ కలిపి ఒక మందు తయారు చేస్తారు. దానికి మెడికల్ ఎవిడెన్సెస్ నీకు అంటే యాసిడ్స్ గురించి మాట్లాడతాం. ఇంగ్లీష్లో మెడిసిన్ అంతా కూడా సమ్ ఏదో ఒక యాసిడ్తో మిళితమై ఉంటుంది. శరీరమే ఎసిడిక్ నేచర్లోకి వెళ్ళడం వల్ల సమస్య వచ్చింది. నువ్వు మళ్ళీ యాసిడ్స్ ఇవ్వడం ద్వారా ఏమవుతుంది? అందుకనే మీకు కావాల్సింది మెడికల్ ఎవిడెన్స్ రిపోర్ట్ కదా
రిపోర్టే చేస్తాం, వస్తూనే ఉన్నాయి.
కావాల్సి.
తగ్గాం బాబు మేము హ్యాపీగా ఉన్నాం కంటే రిపోర్ట్ ఇంకేమైనా ఉంటుందా అసలు?
అంటే మనం అవగాహనని కోల్పోయాం. అవగాహనని కో కోల్పోవడం ద్వారా మన జీవన విధానంలో మార్పులు రావడం ద్వారా సమస్యలు ఎదుర్కొన్నాం. ఎప్పుడైతే సమస్య వచ్చిందో అలర్ట్ అయ్యో, ఓ ఇక్కడ ఏముందని ఎతికావు, నీ దగ్గరలో అనుసంధానంగా ఉన్నది వంటిల్లు, నీ వంటిల్లు ఉన్న పదార్థాన్ని అది ఆహారం కాదు ఔషధంగా మార్చుకున్నావు. ఉదయం మధ్యాహ్నం సాయంత్రం మూడు పూట్ల తీసుకుంటే నీకు రిపోర్ట్లలో చేంజ్. ఇంకంతకన్నా ఇంకా నీకు ఎవిడెన్స్ ఏం కావాలి?
ఎవిడెన్స్ అయినా అయినా ఇప్పుడు మీరు చేసేటటువంటి, ఇప్పుడు మీ గురువు గారు చెప్పినటువంటి అంశాలు, వెజిటబుల్ థెరపీని పరిచయం చేయడం, మీ ఏదో ప్రూవ్ చేసుకోవాలని కాదు, పది మందిలో సంతోషాన్ని చూడాలి, ఆరోగ్యాన్ని ఇవ్వాలి అన్నదే థాట్ ప్రాసెస్. దాంట్లో మీరు సఫలీకృతం అవుతున్నారు. There ends the matter.
అంతే.
We don't care ఏమైనా మాట్లాడుకోనివ్వండి, ఏదైనా మాట్లాడతారు ఇంకా సహజం కదా.
అమ్మా ఇప్పుడు ఏనుగు వెళ్తుంటే కుక్కలు అరుస్తాయండి.
అరుస్తాయి,
ఎందుకు అంటే దాని ఆకారాన్ని చూసి కావచ్చు, అదంటే భయం భయం వల్ల కావచ్చు.
భయపడొచ్చు.
దీని నైజం మొరగటం. కుక్క అనేది మొరుగుతూ ఉంటుంది, ఏనుగు అనేది గుమ్మనంగా తన పని తను చేసుకుంటూ నడుచుకుంటూ వెళ్ళిపోతూ ఉంటుంది. సింహం కూడా వెనక వచ్చి ఏనుగు మీద యుద్ధం చేయాలి, పడగొట్టాలి తప్ప ఎదురుగుండా వచ్చి ఏ సాధు అంటే ఏనుగే కాదు, ఏ సాధు జంతువు ఎదురుగుండా కూడా, అంటే చివరికి లేడి మీద కూడా వెనక నుంచి దెబ్బ కొడదు, ఎదరు నుంచి కాదు. ఎదరు నుంచి వస్తే కొమ్ములతో పొడి చేస్తుంది. అంటే వీళ్ళందరూ కూడా అవగాహన రాహిత్యంతో, నాలెడ్జ్ లేకుండా మాట్లాడుతున్నారు. నువ్వు నేను చెప్పింది తప్పు అనడానికి నీకేం అక్కర్లే, నాలెడ్జ్ అవసరంలే. కానీ నేను చెప్పింది తప్పు అని ప్రూవ్ చేయడానికి నీకు నాలెడ్జ్ కావాలి, సాధన చెయ్యాలి.
కరెక్ట్ కరెక్ట్.
అది ఏదైనా కావచ్చు.
నేనే నేను స్కిన్ ఎలర్జీతో మీకు చెప్పాను కదా, టెన్ ఇయర్స్ సఫర్ అయ్యా.
అవును
నేను వాడనటువంటి అలోపతి మందు లేదు, నేను చూడనటువంటి డ్రగ్ లేదు, ప్రతిదీ వాడడం జరిగింది.
డాక్టర్,
నాకేమి మరి పరిష్కారం దొరకలేదు. నాకు వేదం, ఆయుర్వేదమే తగ్గించింది.
ఎస్ ఎస్ వేద ప్రమాణం, వేదమే నీకు దిక్కు ముక్కు దారి చూపిస్తుంది, నీ జీవన విధానాన్ని మార్పు చేస్తుంది.
అద్భుతం సార్. నేను నేను యాక్చువల్గా ఇంకొక టాపిక్ గురించి అడుగుదాం అనుకున్నాను, బట్ డెఫినెట్లీ నెక్స్ట్ నాటు
మళ్ళీ అడగండి. అద్భుతమైనటువంటి నాటు దేశవాళీ ఇవ్వగలిగితే ఇంకా బాగా పనిచేస్తుంది. ఒక షుగర్కే కాదు, బీరకాయ చాలా రకాల సమస్యలకి పరిష్కారం.
వాటన్నిటి గురించి
దయచేసి రైతులందరూ కూడా మళ్ళీ సేంద్రీయ వ్యవసాయం వై వ్యవసాయంలోకి వద్దాం, ఈ కెమికల్స్ అవి వాడడం తగ్గిద్దాం, భూమిని కాపాడుకుందాం, ఆ భూమి మనల్ని కాపాడుతుంది.
అద్భుతంగా చెప్పారు sir. Thank you so very much. నమస్తే.
సూర్యోస్మి.